కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి కొత్త ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మీరు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి రేషన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులో పేర్లు మార్చుకోవచ్చు. అంటే పిల్లల పేర్లు చేర్చడం కానీ, కొత్తగా పెళ్ళైపోయిన వాళ్ళ పేర్లు తొలగించడం కానీ అయితే చేసుకోవచ్చు అన్నమాట. అయితే మీరు రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ అడ్రస్ అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరైనా రేషన్ కార్డులోని మెంబర్ పెళ్ళైన తర్వాత కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలంటే వాళ్ళ పేరు ఆ రేషన్ కార్డు నుంచి ఖచ్చితంగా తొలగించాలి. అలాగే పెళ్ళైన వాళ్ళు అత్తవారింటికి వెళ్తారు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న రేషన్ కార్డుల నుంచి నేమ్ అయితే తొలగించాలి. అప్పుడు మాత్రమే మీరు రేషన్ కార్డుకు అప్లై చేయాలి. అక్కడ పేరు తొలగించకుండా మీరు రేషన్ కార్డుకు అప్లై చేసినట్లయితే మీకు రేషన్ కార్డు అయితే అప్రూవ్ కాదు. కాబట్టి మీరు ఎవరైతే రే కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే పాత రేషన్ కార్డుల నుంచి నేమ్ అయితే తొలగించాల్సి ఉంటుంది. దీనికోసం మీరు ఎంఆర్ఓ ఎంఆర్ఓకి అయితే అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది నేమ్ డిలేషన్ కోసం. అంటే ఈ నే ఈ పేరు ఈ రేషన్ కార్డు నుంచి తొలగించండి అని అప్లికేషన్ పెట్టుకోవాలి. అప్పుడు ఆ పేరును తొలగిస్తారు. ఆ తర్వాత మీరు కొత్తగా రేషన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మీరు అడ్రస్ ప్రూఫ్గా మీ ఓటర్ కార్డు కానీ మీ ఆధార్ కార్డు కానీ పెట్టచ్చు. ఓకే, ఈ విధంగా చేసి మీరు కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకో చేసుకోవచ్చు. అలాగే మీ పిల్లల పేర్లు యాడ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పేరు మీద ఆధార్ కార్డు.